Welcome to NAMITHA NEWS. కడప లో మూడేళ్ల చిన్నారిపై జరిగిన హత్యాచారాన్ని ఖండిస్తూ నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్న జనసేన నేత మైఫోర్స్ మహేష్. మదనపల్లి జనసేన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన జన సైనికులు మూడేళ్ల చిన్నారిపై హత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ చిన్నారి మృతి చెందిన ఘటనపై నిందితులకు కఠిన శిక్షణ పడేటట్లు చేయాలని పోలీసులను కోరుతూ ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా బాధితులకు త్వరగా న్యాయం చేకూర్చాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా శిక్షలు ఇలాంటివి చేస్తే భయపడే విధంగా శిక్షలు ఉండే విధంగా చట్టంలో మార్పులు తీసుకురావాలని తెలియజేసిన జనసేన మహిళా నేత మాలతి. ఈ కార్యక్రమంలో భవ్య, శోభ, సందీప్, రామ్మూర్తి, చిరంజీవి, రమణ, శేషగిరి, దేవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వదిన కొంచెం డౌన్.
तू बैठ रे, तू बैठ के स्टार्ट कर ले।
ఎవరు స్మైల్ వద్దమ్మా, స్మైల్.
स्टार्ट कर स्टार्ट किया।
దీనికి స్మైల్ ఉండకూడదు,
అదే అదే అందుకే ముందే చెప్తాను వార్నింగ్.
రౌద్రరసం ఉండాల. మీరు హాస్యరసం చూపిస్తే ఎట్టాడా?
నాలుగు రోజుల క్రితం వైఎస్ఆర్ జిల్లాలో జరిగినటువంటి నాలుగేళ్ల చిన్నారి పాపపై జరిగిన సంఘటన చాలా బాధాకరం. అక్కడే కాదు, మన మదనపల్లికి దగ్గరలో కూడా ఐదేళ్ల ఐదు సంవత్సరాల ముందు ఇలాంటి ఘటనే జరిగింది. మన జనసేన ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం కూడా అమ్మాయిల మీద అఘాయిత్యాలు ఆపాలని మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం కూడా ఆడపిల్లలు ముట్టుకుంటేనే ఇలాంటి శిక్షలు జరుగుతాయి, కఠినంగా ఉండాలి అనేసి ప్రభుత్వం తరపున కూడా నేను కోరుకుంటున్నాను. ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, కానీ మన ఇంటి నుంచి బయలుదేరే మగబిడ్డకు కూడా ఆడపిల్లలతో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అనేది కూడా మన ఇంటి నుంచే మొదలవ్వాలి. ఆడపిల్లలకి ఎంత జాగ్రత్త చెప్పినా కూడా ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ మగపిల్లలకు కూడా స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాములు పెట్టి ఆడబిడ్డతో అంటే మన చెల్లి తల్లితో సమానం అనేది వాళ్ళ నుంచే మొదలవ్వాలి అనేది కూడా నేను ఈ ఈ సభాముఖంగా తెలియచేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఈ పాపకు జరిగినటువంటి సంఘటనను ఆయన దృష్టికి తీసుకువెళ్ళి శిక్షణ ఎలా ఉండాలి అంటే ముట్టుకుంటే మనకి ఇదే శిక్ష పడుతుంది అనే విధంగా వాళ్ళకి కఠినంగా శిక్ష పడాలి అని చెప్పి అనేసి నేను కోరుకుంటున్నాను.
మైలవరం ఏరియాలో అభం శుభం ఎరు ఎరుగని నాలుగు సంవత్సరాల చిన్న బిడ్డను తీసుకొని పోయి అతి కిరాతకంగా అత్యాచారము, అదేవిధంగా హత్య చేసి, అది చివరకు ఎవరు అంటే వాళ్ళకు సంబంధించిన బంధువులు అనేంతవరకు తెలిసి, అది సొసైటీ మొత్తం బాధపడేదానికి దారి తీసేంత పరిస్థితులైతే వాళ్ళు వాడు చేసినాడు. ముఖ్యంగా పిల్లలకు నా మిత్రుడు చెప్పినట్టు ఆడపిల్ల మగపిల్ల అని చూడకుండా సొసైటీలో విలువలు నేర్పిస్తూ ఆడపిల్లను మనం కాపాడుకోవాలా అనేది మగపిల్లలు ఉన్న వాళ్ళు చెప్పడము, అదేవిధంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్తలతో పాటు వాళ్ళు ఎట్లా ప్రవర్తించాలా అనేది వాళ్లకు ఒక వయసు నుంచి, అంటే తెలివి వచ్చినప్పటి నుంచి వాళ్లకు జాగ్రత్తలు నేర్పుతూ మనం ఇప్పటి నుంచి స్టెప్ తీసుకుంటే కనీసం రాబోయే తరాల కన్నా ఇట్లాంటివి జరగకుండా ఉండాల ఉండేదానికి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా హైకోర్టు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి సుమోటోగా స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి ఇలాంటి బ్రూటల్స్ను ఉరితీసేటట్లు శిక్షలు శిక్షలు వేసి వాటిని అమలు పరిచేంత వరకు హైకోర్టు పర్యవేక్షణ చేయాల. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా స్పెషల్ కోర్ట్స్ ఏర్పాటు చేసి స్పెషల్ కోర్టు ద్వారా స్పీడీ ట్రయల్ జరిపి రోజు నెలలు కాకుండా రోజులు నెలలు వారాల మీద వాళ్ళకి శిక్షలు పడితే నెక్స్ట్ సమాజంలో ఖచ్చితంగా భయము అనేది వస్తుంది. ఎందుకంటే మనకు డిటరెంట్ పనిష్మెంట్స్ లేవు. చీకి చీయు, కాలుకు కాలు, కన్నుకు కన్ను అనేది మనకు లేదు. ప్రజాస్వామ్యం అనే పేరుతో వాటిని మనం దూరంగా ఉండాము. కాబట్టి దాన్ని నెక్స్ట్ ఇంకొక రూపంలో ఇమ్మీడియట్గా వారాల్లో రోజుల్లో ఎప్పుడైతే హ్యాంగింగ్లు కానీ శిక్షలు కానీ వేయడం వలన వాటికి అడ్డుకట్ట వేయచ్చు. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాలు కానీ కోర్టులు కానీ అదేవిధంగా రాయ రాజకీయ నాయకులు కానీ ఆలోచించాలా అని చెప్పి నేను నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు సమాజంలో ఎట్లుండాలా అనేదానికి నా మిత్రుడు చెప్పినట్టు ఆ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ పరంగా దాన్ని తీసుకొని వస్తే కొద్ది రోజుల్లోనే అది మార్పు కనిపిస్తుంది అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ఇటువంటి సంఘటనలు పునర పునరావృతం కాకుండా ఎక్కడైతే జరుగుతాయో అక్కడ మానవత్వం చూపించి వాళ్ళని మళ్ళా శిక్షకు దొరకకుండా ఆడనే అంతమందిస్తే అక్కడనే సమాధి చేయొచ్చు అని చెప్పి నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. Thank you very much.